Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కోటపల్లి మండలEx ZPTC సభ్యులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోటు చిన్నరాంరెడ్డి ప్రెస్ మీట్. నిన్న కొన్ని వార్తాపత్రికల్లో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గురించి అసత్యపు వార్తలను ప్రచురించిన వార్తలను ఖండించిన ఎక్స్ జెడ్పీటీసీ సభ్యులు పోటు చిన్నరాంరెడ్డి. ఈ కార్యక్రమంలో కాట్రాల మల్లయ్య, కాంగ్రెస్ పార్టీ మాజీ మండల అధ్యక్షులు, కోటపల్లి ఎక్స్ ఎంపీటీసీలు తాళ్ల బాపు, ఆరే బాపు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాట్రాల శంకరయ్య, ఎలుకుచి మల్లయ్య, ఎన్ఎం భాస్కర్, గారే రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొన్ని పత్రికలలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారిపై ఆరోపణలు చేయడం జరిగింది. వారు ప్రజల మధ్యకు వెళుతూ ఉన్నారు, ప్రజలతో మమేకమై తిరుగుతూ ఉన్నారు, గ్రామ గ్రామాన వారు నడిచే తిరుగుతూ ఉన్నారు. కానీ కావలసుకొని వారు కార్ల నుంచి దిగడం లేదు, ప్రజలకు కలవడం లేదని ఆరోపణ చేస్తూ ఉన్నారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన అభివృద్ధి పదంలో నడపడానికే ఆయన మొదటి నుంచి విశాఖ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈరోజు తాగటానికి గత 10 సంవత్సరములలో ఎన్నడూ కూడా ఏయనటువంటి తాగునీటి బోర్లు వేయడం జరుగుతూ ఉన్నది. రోడ్లకు విస్తృతమైనటువంటి యొక్క పనిచేయటానికి వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. అదిగాక ఎన్ఆర్ఈజెస్ కానీ డిఎంఎఫ్టి నుంచి గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు వేయటానికి కానీ నాలీల కొరకు కానీ విస్తృతమైనటువంటి ఫండ్స్ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇంకా చాలా అభివృద్ధికి వాళ్ళు ముందటికి వెళ్తూ ఉన్నారు. రోడ్ల విషయానికి వచ్చినప్పుడు ఫారెస్ట్లో ఇంతకుముందు గత 10 సంవత్సరాల నుండి టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అధికారంలో ఉన్నారు. ఏ ఒక్క రోడ్డుకు పర్మిషన్ తీసుకురాలేదు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు కేంద్ర ప్రభుత్వంలోని ఫారెస్ట్ మినిస్టర్ని కలిసి ఇవన్నీ క్లియర్ చేయడానికి వారు కంకణం కట్టుకున్నారు. కొంతమంది నాయకుల యొక్క ప్రేరేపితం వలన ఇటువంటి వార్తలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. దీనిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాం.